వర్షం బాగా పడ్డదని మాకు ఈడైతే చుట్టూ అయితే ఇచ్చిళ్ళు. పొద్దున్న దాకా రూమ్లో వండుకొని పొద్దుటప్పుడు ఇట్లా బయటకు వచ్చి కొద్దిసేపు అయితే క్రికెట్ అయితే ఆడుకున్నాము. నేనైతే డైలీ క్రికెట్ అయితే ఆడా, కానీ అప్పుడప్పుడు ఎప్పుడైనా చుట్టు దొరికినా లేకపోతే ఆడగంట వచ్చినప్పుడు మాత్రం కింద ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది అన్నట్టు. మనకి ఇక్కడ చాలామంది ఆడుకుంటారు, సో వాళ్ళతో మనం కూడా ఆడుకోవచ్చు. అయితే మా ఫ్రెండ్ గారి ఛార్జింగ్ అయిపోయిందని ఒక హాఫ్ అన్ అవర్ ఛార్జింగ్ పెట్టేసి మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి బయటకైతే వెళ్తున్నాము. ఎట్లంటే నేను 8 నెంబర్ గేట్ దగ్గరికి అయితే వెళ్తున్నా. మా ఫ్రెండ్ గారు రేపు పోతున్నాడు అంటే వాడికి కొన్న గిఫ్ట్, సో ఇచ్చి రావడానికి అయితే వెళ్తున్నా. కానీ వెళ్ళేదాకంటే అక్కడ మా వాడు లేడు, సామాన్ తీసుకున్నందుకు బయటకు వెళ్ళిండట. అట్లా నేను మా ఫ్రెండ్ గారు అయితే కార్ తీసుకుని అయితే 8 నెంబర్ గేట్ దగ్గరికి మా పాత క్యాంప్కి అయితే వచ్చేసి ఉంటుంది. మా వాడైతే సామాన్ తీసుకున్నందుకు ఏంటి కాబట్టి అక్కడికి రూమ్లో ఉన్న వాళ్ళకన్నా ఇచ్చేసి వెళ్ళిపోదాం అన్నట్టు డైరెక్ట్ క్యాంప్కి అయితే వచ్చేసి ఉంటుంది. వచ్చేసి మా ఫ్రెండ్స్కి ఇచ్చేసి వాడు ఒక కాటన్ అయితే నాకు తెచ్చిపెట్టిండట. అట్లనే సమోసాలు కూడా వేసేసుకొని కాలరన్న తినేసి మేము డైరెక్ట్ మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసి ఉంటుంది. తర్వాత వంట చేసేందుకు కిచెన్లో వాటర్ అయిపోయిన ఉండే. ఇక్కడ నీళ్ళు వస్తున్నాయంటే ఇక్కడ వేయడం లైన్ పట్టినాం, కానీ తర్వాత ఇటు సైడ్ మాకు ట్యాంకర్ అయితే వచ్చి ఉండే. ఇక ఆ ట్యాంకర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాటర్ అయితే తెచ్చుకొని ఉంటే ట్యాంకర్ వచ్చేసి మంచి పని అయింది. మేము ఇక్కడికి అయితే వాటర్ అయితే తీసుకోపోయినాం. ఈ ఒక్క రోజుకి ఇంత బాధపడుతున్నాం అంటే రేపు ఇంకెట్లుంటుందో అని భయమే పడుతున్నాను నాకైతే.